NIREEKSHANA NEWS ప్రేక్షకులకు నమస్కారం. MorningNews అప్డేట్స్కు స్వాగతం. ఈరోజు పలు దినపత్రికల్లో వచ్చిన ప్రధాన వార్తల్ని ఒక మాట చూద్దాం. ముందుగా ఈనాడు దినపత్రిక. ఈనాడు దినపత్రికలో బ్యానర్ ఐటంగా అయ్యప్ప స్వామిని దర్శించుకున్న రాష్ట్రపతి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము బుధవారం శబరిమల అయ్యప్ప స్వామిని దర్శించుకున్నారు. ఆలయానికి విచ్చేసిన తొలి మహిళా దేశాధినేతగా ఆమె ఖ్యాతి గడించారు. ఉదయం 11 గంటల ప్రాంతంలో పంబకు చేరుకున్న రాష్ట్రపతి ముర్ము అక్కడి పంపా నదిలో కాళ్ళు కడుక్కొని అక్కడి ఆలయాల్లో పూజలు చేశారు. తర్వాత నల్ల చీరతో తలపై ఇరుముడి పెట్టుకొని 18 మెట్లు ఎక్కి అయ్యప్ప స్వామి దర్శనం చేసుకున్నారు అనేది ఒక వార్త చూడొచ్చు. రాష్ట్రపతి అయినటువంటి ద్రౌపది ముర్ము గారు బుధవారం శబరిమల అయ్యప్ప స్వామిని దర్శించుకున్నారు. అట్లా అంటే ఆ ఆలయానికి విచ్చేసినటువంటి తొలి మహిళ దేశాధినేతగా ఆమె పేరు చరిత్రలో నిలిచిపోనుంది. తర్వాత మరొక వార్త చూసినట్లయితే భారత్ పాక్ సంబంధాలపై చర్చించాం, అంతర్జాతీయ వాణిజ్యం పైన మాట్లాడుకున్నాం. ప్రధానికి ఫోన్ చేసిన అనంతరం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వెల్లడి. పాక్ ప్రస్తావన రాలేదన్న భారత్, మోదీకి దీపావళి శుభాకాంక్షలు తెలిపిన డొనాల్డ్, కృతజ్ఞతలు తెలిపిన ప్రధాని. శ్వేత సౌధంలో పండుగ సంబరాలు అంటూ ఒక న్యూస్ ఐటమ్ ఇవ్వడం జరిగింది. ఇక వివరాల్లోకి వెళ్తే మరిన్ని వివరాలు చూద్దాం. అందుకు సంబంధించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఫోన్ చేశారు. దీపావళి శుభాకాంక్షలు తెలిపారు. భారత్ పాక్ సంబంధాలపై మోదీతో చర్చించానని అనంతరం ట్రంప్ తెలిపారు. అయితే ఆ అంశమే ప్రస్తావనకు రాలేదని భారత్ స్పష్టం చేసింది. మంగళవారం రాత్రి శ్వేత సౌధంలో ట్రంప్ ఆధ్వర్యంలో దీపావళి వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి అమెరికాలో భారత రాయబారి వినయ్ క్వాత్రాతో పాటు ఇతర అధికారులు, భారత సంతతి వ్యాపార ప్రముఖులు పాల్గొన్నారు. ఆ సందర్భంగా ఆయన మోదీకి ఫోన్ చేశారు. మీ ఫోన్ కాల్, దీపావళి శుభాకాంక్షలకు కృతజ్ఞతలు. ఈ వెలుగుల పండగ సాక్షిగా మన రెండు గొప్ప ప్రజాస్వామ్య దేశాలు సదాశయంతో ఉగ్రవాదంపై పోరాటంలో ఉమ్మడిగా కలిసి నిలిచి ప్రపంచానికి వెలుగులను పంచడాన్ని కొనసాగించాలి అని బుధవారం ఎక్స్లో ప్రధాని మోదీ పేర్కొన్నారు. అట్లాగే మరింత అంటే ఈ వార్తలు మరికొంచెం సంక్షిప్తంగా చూసినట్లయితే భారత్ పాక్ సంబంధాలపై ప్రధాని మోదీతో చర్చించానని ట్రంప్ తెలిపారు. పాకిస్తాన్తో యుద్ధం వద్దని కొంతకాలం కిందట అనుకున్నాం. కారణం ఏంటంటే ఇందులో వాణిజ్యం ఇమిడి ఉంది. అందువల్ల నేను దాని గురించి మాట్లాడగలిగా. పాకిస్తాన్ భారత్లతో మాకు యుద్ధం ఉండదు, ఇది ఎంతో మంచి విషయం అని ట్రంప్ పేర్కొన్నారు.
ట్రంప్ వ్యాఖ్యలను భారత్ ఖండించింది. అసలు మోదీ ట్రంప్ల మధ్య చర్చలో పాక్ ప్రస్తావనే రాలేదని స్పష్టం చేసింది. శ్వేతసౌధంలో దీపావళి వేడుకల సందర్భంగా మరోసారి రష్యా చమురు అంశాన్ని ట్రంప్ ప్రస్తావించారు. రష్యా నుంచి ముడి చమురును మరీ అతిగా భారత్ కొనొద్దని మరోసారి స్పష్టం చేశారు. ప్రధాని మోదీ గొప్ప నేత, నాకు మంచి స్నేహితుడు. వాణిజ్య చర్చల ద్వారానే భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలను తగ్గించాయని భారతీయ అమెరికన్లను ఉద్దేశించి పేర్కొన్నారు. దీపావళి వేడుకల సందర్భంగా భారత ప్రజలను, ప్రధాని మోదీని ట్రంప్ ప్రశంసించారు. రెండు దేశాలు మంచి సంబంధాలను కొనసాగిస్తున్నాయని, రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగిపోవాలని భారత ప్రధాని కోరుకుంటున్నారని వ్యాఖ్యానించారనేది మనం ఒక వార్తగా చూడవచ్చు. ఎందుకంటే ఈ వార్త గురించి కొంచెం సమగ్రంగానే మనం ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చింది అంటే, ఇక్కడ రెండు అంటే విభిన్నమైనటువంటి, ఒకవైపేమో అమెరికా అధ్యక్షుడైనటువంటి ట్రంప్ ప్రధానికి ఫోన్ చేసి మాట్లాడానంటే దాంట్లో పాక్ ప్రస్తావన వచ్చింది అని, మోదీ కూడా ఆ పాక్తో తాము యుద్ధం చేయబోవడం లేదు అని అన్నట్లుగా ట్రంప్ ప్రకటిస్తే, అందుకు ప్రధాని మాత్రం అట్లాగే మన భారత దేశానికి సంబంధించినటువంటి అందుకు సంబంధించిన ప్రధాన అంశంగా మాత్రం ఏంటంటే దీనిలో ట్రంప్ తెలిపారు, పాకిస్తాన్తో యుద్ధం వద్దని కొంతకాలం కిందట అనుకున్నాం అంటూ చెప్తే దానికి సంబంధించి మాత్రం ఏంటంటే ట్రంప్ వ్యాఖ్యలను భారత్ ఖండించింది. అసలు మోదీ ట్రంప్ల మధ్య చర్చలో పాక్ ప్రస్తావన రాలేదని స్పష్టం చేసింది అంటూ ఒక వార్త. కాబట్టి అంటే ట్రంప్ చెప్పడం ఒక రకంగా ఉంటే మన భారత్ ఉన్నతాధికారులు చెప్పినటువంటి విషయం మరొక రకంగా ఉంది. అదొక వార్తగా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మరొక వార్త చూసినట్లయితే, సెల్యూట్ మేడం, రాష్ట్రంలో కీలక పోలీసు విభాగాలకు ఆమె బాస్, నాయకత్వ పటిమ చాటుతున్న మహిళా ఐపీఎస్లు. పోలీసు కొలువు అంటేనే సవాళ్లతో సహవాసం, కఠినంగా వ్యవహరించాల్సిన చోట మహిళలు రాణించలేరు. ఇది ఒకటి మాట. ఇప్పుడు అలాంటి అనుమానాలను పటాపంచలు మహిళా అధికారులు పోలీస్ శాఖలో దూసుకుపోతున్నారు. క్షేత్రస్థాయిలో సత్తా చాటుతూ కీలక విభాగాలకు నాయకత్వం వహిస్తున్నారు. కొత్తగా ఈ రంగంలోకి వస్తున్న వారికి స్ఫూర్తిగా నిలుస్తున్నారు అనేది ఒక వార్త. ఇది సంబంధించి కూడా మనం కొద్ది రోజుల క్రితం కూడా ఈ వార్త గురించి ప్రధానంగా కూడా చర్చించుకున్నాం. ఎందుకంటే ఐపీఎస్ ఆఫీసర్లుగా ఎక్కువ మంది ఆ మహిళలు ఇప్పుడు ఈ రంగంలో అడుగుపెడుతున్నారు అనేది మనం చెప్పుకున్నాం. ఆ రోజు మనం చదువుకున్నటువంటి ఆ వార్త పరంగా కనుక చూసినట్లయితే 50% అబౌవ్ అంటే 50%కు మించి, అంటే సుమారుగా అటు ఇటు 60% వరకు కూడా ఐపీఎస్ అంటే ఈ బ్యాచ్లో కేసుల్లో మహిళలే ఎక్కువగా ఉన్నారనేది కూడా అప్పుడు మనం వార్తగా చదువుకున్నాం. అంటే పోలీస్ కొలువు అంటేనే చాలా కష్టసాధ్యమైనటువంటి విషయం. ఎందుకంటే 24/7 డ్యూటీగా మనం చెప్పొచ్చు. ఎందుకంటే